వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ సుమలత

నూట ముప్పై మూడు కోట్లు ఇలా టెండర్లు పూర్తయి ఇంకొక ఇరవై కోట్లు అదే నూట యాభై మూడు కోట్లతో ఇలా టెండర్లు పూర్తి చేసుకొని ఎక్కడికక్కడ దించి పనులు ప్రారంభించి చెప్పిన మాట ప్రకారం రావడం జరిగింది ఇవన్నీ కూడా మొదటి మూడు సం మూడు మాసాలు మీకు వెళ్తూ మేము అధికారంలో రాగానే ఇన్ని ఆరు గ్యారంటీలతో పాటు ఒక్కొని మహిళలకు ఉచిత బస్సు మొదటి రెండు రోజుల్లోనే చేశాం దాదాపు అరవై ఐదు కోట్ల మంది మహిళలు ఇలా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు దాంతోపాటు జీరో బిల్ రోజు వెయ్యి రూపాయలు వచ్చే పేదవారికి ఇల్లు కరెంటు బిల్లు ఇలా జీరో బిల్లు వచ్చింది అంతకుముందు వెయ్యి రూపాయలు వచ్చేది ఉండే సిలిండర్ తీసుకుంటే పన్నెండు వందల సిలిండర్ని ఇలా ఐదు వందల రూపాయలకి అందిస్తూ సబ్సిడీ ఏడు వందల రూపాయలు ఇస్తున్నాం ఇదినమ్మ ఇల్లు కూడా పునాదులు వేసి నేను ఇన్ఛార్జ్గా ఉన్న ఖమ్మం జిల్లాలో ఈరోజు భర్రాచారం శ్రీరాములు పాదాల దగ్గర శంకుస్థాపన చేసుకుని త్వరలోనే మీ మీ ఎమ్మెల్యేల ద్వారా అరువులైన పేదవాళ్ళందరినీ కూడా ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు కట్టించే కార్యక్రమం ఇవన్నీ తోడు ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించి ఎక్కడైతే ప్రాజెక్టులు మార్చులో ప్రియారిటీలో మొదలు పెట్టాలో అప్పుడు మనం మొదలుపెట్టిన ప్రాజెక్టును వదిలిపెట్టిన ప్రాజెక్టులని మార్చిలో పూర్తి చేస్తానని చెప్పి వాళ్ళు రైతులకు ఒక వరంలాగా ఒక ప్రాజెక్టు కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది కొల్లాపూర్ అలంపూర్ దేవర్గ భక్తల్ గద్వాల్ అలాగే మన వనపర్తి మహబూనర్ రూరల్ అచ్చంపేట ఎక్కపడ్డ ప్రాంతాల్లో డబల్ రోడ్లకు వెళ్ళి ముఖ్యమంత్రి గారితో ఎక్కువ నిధులు తీసుకొచ్చినా సరే మహబూనర్ జిల్లాని నా డిపార్ట్మెంట్ పరంగా డెవలప్ చేస్తామని బైపాస్ రోడ్ కూడా జడ్ సపరేట్ టౌన్ వెళ్ళి కూడా బైపాస్ చేయాలని మన ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవే అధికారులు హైదరాబాద్ వచ్చినప్పుడు దాని మీద రివ్యూ చేయడం జరిగింది